మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ శంకర్. నల్లగొండ జిల్లా Thipparthi Mandal కాశీవారి గూడెంకి మనం ప్రజెంట్ ఇక్కడ ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ఊరు చాలా ఆదర్శవంతమైన ఊరు. ఎందుకు ఆదర్శవంతమైన ఊరు అని చెప్తున్నానంటే ఇక్కడ ఒక్క బెల్ట్ షాప్ కూడా ఉండదు. ఈ దగ్గర దగ్గర ఈ ఊరు ఏర్పడ్డ కానించి ఇప్పటి వరకు ఒక్క బెల్ట్ షాప్ కూడా లేదంటే అతిశయోక్తి లేదు. మనతో పాటు మాట్లాడడానికి ఈ గ్రామ పెద్ద మనిషి కూడా మనతో ఉన్నాడు. పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి పెద్ద మనిషి, అంటే ఎన్ని సంవత్సరాల నుండి ఈ ఊర్లో మందు అమ్మట్లేదు?
ఓ దగ్గర దగ్గర 40-50 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ఇంకా అప్పటి నుంచి మా గుడాన అసలు మందే పెట్టేది లేదు. ఈ మందు పెడితే ఆగమైపోతారని మాకు ఎక్కడి నుంచి కూడా మందు ఇక్కడ తెప్పియం. తాగితే బయట పోయి తాగాలి, అవసరం ఉంటే బయట పోయి తాగాలి, కానీ లేకుంటే అట్లా ఉండాలి. లేకుంటే మాకు గుడాన తెచ్చేది లేదు, అమ్మేది లేదు. అది
ఓకే. అంటే ఇప్పుడు మీరు నిర్ణయం తీసుకుని అంటే అనుకున్నారా లేకపోతే వెనకటి నుంచి
అనుకున్నాం. ఓ అది ఇది వరకు కొద్ది కొద్దిగా జర ఆడ ఆడ అమ్మిండ్రు. ఆడ ఆడ అమ్మితే అట్లా అమ్మితే బాగుండదు అని ఇంటి ఇంటి తిరిగిపోయి చూపి అది బయట కూడా పెట్టాము. ఆ సీసాలు బయట పెట్టి పాల్గొట్టాం. ఆ రోజు నుంచి బంద్. అప్పటి నుంచి దగ్గర దగ్గర 30-40 ఏళ్ళ నుంచి బంద్.
ఓకే. ఇప్పుడు మన ఇళ్ళల్లో ఫంక్షన్స్ అయితే పెళ్లిళ్ళు అయితే కదా, అట్లాంటి టైంలో ఏమన్నా తీసుకొచ్చుకుంటారా మన గ్రామానికి?
తెచ్చుకునేది ఏం లేదు. అది అక్కడి నుంచి ఇక్కడ తెచ్చేది ఏం లేదు. అక్కడ బయట పోయి తాగేది అక్కడ. కానీ ఇక్కడ మాత్రం ఊళ్ళో తెచ్చేరు, అమ్మనీయం, ఇక్కడ అమ్మరు. అది అమ్మితే మాత్రం జుల్మానేయాలే వాళ్లకు. పెద్ద పెద్ద కథ ఇద్ది, అది పెద్ద కథ ఇద్దని ఇక మేము అది నిర్ణయం చేసుకున్నాం. మేము అది తేము. కానీ ఇప్పుడు ఈ నిన్న మొన్న నుంచి ఒక బీర్ షాప్ పెడదాము, బీర్ షాప్ పెడదామని అనుకుంటుర్రు. అనుకున్నా కానీ వాడ కూడా పెట్టనీయం.
అట్లా పెట్టే వాళ్ళకు ఒకవేళ అనుకుని పెట్టాలనుకున్న వాళ్ళకు ఎలాంటి శిక్షలు ఉంటాయి?
అది బాగుంటది. అది అటుకి టౌన్కి ఇస్తాం. మా గుడారం తేవద్దు అని మేము అనుకున్నాం, తేవద్దు, తెచ్చి అమ్ముతుండు అని టౌన్కి ఇస్తాం. అది మాకు అది.
అక్క, నిజంగా మన ఊర్లో బెల్ట్ షాప్ లో మందు అమ్మరా?
అమ్మం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మట్లేదు?
చాలా సంవత్సరాల నుంచి అస్సలే అమ్మం, అస్సలు అమ్మం.
ఎందుకని ఈ ఊర్లో ఎందుకు అమ్మరు?
మా ఊళ్ళో పాటించిర్రు అట, మేము అమ్మతలేం. మందు అమ్మం అసలు, అస్సలే మందు ఎవ్వలైనా అమ్మరు.
నువ్వు బెల్ట్ షాప్ పెట్టినావు కదా, షాప్ పెట్టినావు కదా జనరల్గా. ఈ షాప్ లో ఏమేమి దొరుకుతాయి అంటే ఇప్పుడు బీర్లు కానీ క్వార్టర్స్ కానీ ఏం దొరకవు?
కూల్ డ్రింక్స్, థమ్స్అప్ ఒకటి, స్ప్రైట్, నువ్వు వాటర్ బాటిల్లు అంతే. ఈ మూడే,
బీర్లు కానీ క్వార్టర్లు కానీ దొరకవు.
ఏవి దొరకవు.
అంటే అట్లా అడిగే వాళ్ళు ఉంటారా కొన్ని?
అడుగుతారులే కానీ తేం మేము అసలు అమ్మం, తేం.
అంటే మీ ఊరి సిస్టమ్
మా ఊళ్ళో తాగరు, తలేం అంతే.
మన ఊర్లో నిజంగా కూడా ఇప్పుడు మీరు ఏదైనా ఫంక్షన్స్ చేయాలనుకుంటారు, అట్లాంటి ఫంక్షన్లు కానీ దావతులు కానీ చేయాలనుకున్నప్పుడు మన ఊర్లో మందు బెల్ట్ షాపులు అట్లాంటి ఏమీ లేవని చెప్తున్నారు, అది నిజమేనా?
అవును, లేదు మా ఊళ్ళో. మా ఊళ్ళో మేమేమన్నా పోవాలనుకుంటే బయటనే తెచ్చుకుంటాం, లేకపోతే ఏం లేదు, ఊళ్ళో ఏం లేదు తెచ్చుకునేది.
మరి ఎట్లా ఫంక్షన్స్ ఎట్లా చెప్తారు?
అంటే మా ముస్లిమ్స్లో కాబట్టి ఊళ్ళో వద్దనుకున్నాం, లేదు. ఇప్పుడు దాదాపు 15 సంవత్సరాల నుంచి కూడా లేదు బెల్ట్ షాప్లు. ఏదైనా నువ్వు పోవాలనుకుంటే బయటనే తెచ్చుకుంటారు, లేకపోతే ఏం లేదు.
అంటే బయట నుంచి తెచ్చుకొని ఊర్లో తాగొచ్చా?
బయట ఊళ్ళో తాగరు, ఏదైనా బయటనే ఇక తాగాలనుకుంటున్నాడు ఇక బయట తాగుతాడు వస్తాడు అంతే. ఊళ్ళో కూడా ఏం తెచ్చేది ఏం లేదు, ఇక్కడ తెచ్చి అమ్మేది లేదు,
ఒకవేళ తెచ్చి అమ్మితే ఎట్లా?
అమ్మరు అట్లా. అంతే మన ఇక బాగుండదని ఇక వద్దని చెప్పారు అప్పుడు.
ఓకే ఓకే, అంటే పెద్ద నిర్ణయించారు, ఓకే ఓకే ఓకే
నిర్ణయించారు కాబట్టి ఇప్పుడు తెచ్చేది ఏం లేదు ఊళ్ళో. ఏమన్నా తెచ్చుకోవాలనుకుంటే బయటనే, లేకపోతే ఏం లేదు.
ఓకే.
తెస్తలేము మేము తాగాము, మేము తేము మా ఊళ్ళో.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఏమో నాకేం తెలుసు అయ్యా,
అంటే పండుగలు పబ్బాలు పెళ్ళిళ్ళు అయినా కూడా
ఏం తేము మేము అసలు. తంసావే,
థమ్స్అపే తాగుతారు.
తంసావే.
Okay okay.
ఏం తాగాం మేము మందు ఏం అమ్మ మా ఊళ్ళో.
ఇక్కడ మందు తాగకూడదు. ఇక్కడ మందు తాగి గొడవలు చేసుకోవడం, కొట్టుకోవడం మన దాంట్లో లేదు. అందుకని మా ఊర్లో మందు వద్దని ఆపేసారు. ఇక్కడ ఎవరైనా తెచ్చి మందు తెచ్చినా అమ్మినా ఇక్కడ ఊరుకోరు.
కాశీవారి గూడెంలో ఒక్క బెల్ట్ షాప్ కూడా లేదంటే అతిశయోక్తి లేదు. వివరాల్లోకి వెళ్తే నల్లగొండ జిల్లా Thipparthi Mandal కాశీవారిగూడెంలో గ్రామం ఏర్పడ్డ కానుంచి నేటి వరకు ఈ విలేజ్ లో అంటే ఈ గ్రామంలో ఒక్క అంటే ఒక్క బెల్ట్ షాప్ కూడా లేదు. మనకు తాగడానికి మంచినీళ్ళు, థమ్స్అప్, కూల్ డ్రింక్స్ అట్లాంటివి తప్ప ఒక వైన్ షాప్ అంటే మందు గాని బీరు గాని కళ్ళు గాని ఈ గ్రామంలో గ్రామం ఏర్పడ్డ కానించి నేటి వరకు అమ్మట్లేరంటే నిజంగా కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, యువతులు, యువకులు, మహిళలు అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఈ గ్రామంలో బెల్ట్ షాపులు అమ్మడానికి వీలు లేదని చెప్పేసి అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని నాటి నుండి నేటి వరకు మందు అమ్మడానికి వీలు అని చెప్పేసి, ఒకవేళ మందు అమ్మాలని ఎవరైనా ఆలోచన చేస్తేనే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి గ్రామ పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ముస్లిం బిడ్డలు. ఈ ముస్లిం బిడ్డలందరూ కూడా మసీదుకి వెళ్తారు, ఖురాను చదువుతారు. వీళ్ళు ఆదర్శంగా ప్రక్క గ్రామాలకు ఆదర్శంగా నిలవాలని చెప్పేసి వీళ్ళు కంకణబద్దులై ఈ గ్రామంలో ప్రతి ఒక్క యువతులు గాని యువకులు గాని మహిళలు గాని ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఈ గ్రామంలో మద్యం షాపు అమ్మడానికి వీళ్ళు అని చెప్పేసి వీళ్ళు నిర్ణయించుకున్నారు. ఒక ఫంక్షన్, ఒక పెళ్లి, ఒక కార్యక్రమం ఏది జరిగినా సరే ఈ గ్రామంలో మాత్రం మద్యం తాగడానికి నిషేధం అని చెప్పి చెప్తా ఉన్నారు. వెనకట ఎప్పుడో ముసలి వాళ్ళు, మాకు తెలవని పెద్ద మనుషులు చెప్పేది, కళ్ళు అమ్మేది తప్ప ఇప్పటి వరకు అలాంటి కళ్ళు కూడా ఈ గ్రామంలో లేదు. అంటే నిజంగా కూడా కాశీవారిగూడెం చుట్టుపక్కల ఉన్నటువంటి తిప్పర్తి మండలమే కాదు, నల్లగొండ జిల్లా తెలంగాణ గ్రామంలో తెలంగాణ స్టేట్ మొత్తానికి కూడా ఈ గ్రామం ఒక ఆదర్శవంతమైన గ్రామంగా చాలా చక్కగా నీటిగా 10 మందికి ఆదర్శంగా ఉంటూ ఆ జీవన శైలి కూడా చాలా అద్భుతంగా జీవన శైలిని నిర్మించుకొని వీళ్ళు జీవించడం జరుగుతా ఉన్నది. కెమెరామెన్ అంజీతో మీ శంకర్, కాశీవారిగూడెం.